మిగతా డబ్బులు వేసి 13,500 రూపాయలు కరెక్ట్గా ఇచ్చేవాడు పెట్టుబడి కింద రైతులకు. సో అటువంటిది ఈరోజు 20,000 ఇస్తానని చెప్పి వాళ్ళకు మోసం చేసి ఇంతవరకు ఖరీఫ్ పోయింది, ఇప్పుడు రబీ కూడా పోయింది, ఈ సంవత్సరం అయిపోయింది. అంటే మొన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అదేదో కేంద్రం నుంచి వచ్చే డబ్బులను బట్టి నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని చెప్పేసి ఎంత వేగ్గా మాట్లాడే కార్యక్రమం. మేనిఫెస్టోలో చెప్తే మేనిఫెస్టోనే భగవద్గీతగా, మేనిఫెస్టోగానే ఖురాన్గా, బైబిల్గా అంత బాధ్యతాయుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే ఇప్పుడు మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేస్తారని గతంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా అట్లాగే చేయడం జరిగింది. సో దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కూడా అదే కార్యక్రమమే. ప్రజలంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు. అబద్ధాలు చెప్పినా ఇంకొకటి చెప్పినా మోసం చేసినా మర్చిపోతారులే, మళ్ళీ మళ్ళా మనల్ని ఎన్నుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితి. సో తప్పకుండా నీ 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 క్యాలిక్యులేషన్ తప్పు, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందన్నమాట. అన్నీ మోసమే, నిరుద్యోగులకు మోసమే, అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పి, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి అని చెప్పి, మెగా డిఎస్సి ఇంతవరకు లేదు, ఉద్యోగాలు అస్సలు లేవు, నిరుద్యోగ భృతి అంతకన్నా లేదు, ఉన్న వాలంటీర్ల ఉద్యోగాలు కూడా మనం తీసేసే కార్యక్రమం చేయడం జరిగింది. 10,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం వాలంటీర్లకు, ఏం చేసినాం? వాళ్ళ ఉద్యోగాలు ఊడబేకాం. మోసం, దగా. ఇంత దారుణమైన ప్రభుత్వాలు, ఇంత దారుణమైన పార్టీలు, ఇంత దారుణమైన మనుషులను ఎక్కడా చూసిండారు ప్రపంచంలో? ఇక్కడ మాత్రమే చేస్తారు. అన్నీ మోసమే. కరెంటు బిల్లు పట్టుకుంటే ఈరోజు షాక్ కొట్టే కార్యక్రమం జరుగుతుంది. ట్రూ యాప్ ఛార్జెస్ అసలు లేవు, అసలు తీసుకోము, ట్రూ యాప్ ఛార్జెస్ ఉండేది కూడా తగ్గించేస్తాం అని గొప్పలు చెప్పి ఈరోజు 15,780 కోట్ల రూపాయలు భారం మోపే కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి బిల్లు పైన 500 నుంచి 600 రూపాయలు ఒక్కొక్క కరెంటు బిల్లు పైన ఎక్కువ వచ్చే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. ప్రజలు వాళ్ళు ఏమనలేరు, ప్రజలు ఏమీ చెప్పలేరు, చెప్పుకోలేరు కూడా. క్వశ్చన్ చేసే మనస్తత్వం ఉంటే ఖచ్చితంగా చొక్కాలు పట్టుకునే కార్యక్రమం జరుగుతుంది. ఆ మనస్తత్వం లేక మీరు బతికిపోతే కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ రోజులు దగ్గర పడుతున్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో అది ఎదురు చూసే కార్యక్రమం జరుగుతుంది. దారుణమైన మోసం చేసే కార్యక్రమం. Thank you.